భయం లేదు భయం లేదు భయం అన్నది లేనే లేదు ఒక దుర్నీతి దుర్జన లోకమంతా ఎదురొచ్చినా భయం లేదు భయం లేదు భయం అన్నది లేనే లేదు భయం లేదు కాబట్టే అసలే చీకటి గాఢ వెళ్ళే దారంతా గోతులు గుంతలు లోయలు అగాధాలు ఉన్నా ఇల్లేమో దూరమైనా చేతిలో దీపం లేకపోయినా గుండె ధైర్యమే కవచంగా ధరించిన వాణ్ణి కనుకే అన్ని అన్నీ ఒక్కే అయి అన్ని ఒక్కే ఐ రెండు వేల పద్నాలుగులో రెండు వేల పద్నాలుగులో జనసేన పార్టీని స్థాపించాం భావ తీవ్రత ఉందగనకే